Hi friends, welcome to Yogambika Handlooms. Yogambika. ఈరోజు మనం ఈ వీడియోలో చూడబోయే sarees ప్యూర్ బెంగాల్ కాటన్ అండి. ప్యూర్ బెంగాల్ కాటన్లో వెరీ వెరీ స్మాల్ డ్యామేజెస్, పర్టికులర్గా చూసి చెక్ చేస్తేనే డ్యామేజ్ అనేది కనపడుతుంది. చాలా బాగున్నాయండి శారీస్. అలానే లో కాస్ట్లో ఇది డిజైన్ అంతా కూడా మనకి వీవింగ్ ప్రాసెస్లో వచ్చిన శారీస్ అండి, ప్రింట్ అయితే కాదు. ఇదంతా వీవింగ్, బెంగాల్ కాటన్లోనే వీవింగ్ శారీస్, వితౌట్ బ్లౌజ్ అండి. మనకి బెంగాల్ కాటన్ అనగానే వితౌట్ బ్లౌజ్ ఉంటుంది. ఈ శారీ వచ్చేసి లైట్ ఆరెంజ్ కలర్ అండి, చాలా ఫ్యాన్సీగా ఉంది. మిడిల్లో వీవింగ్ ఎలా వస్తుంది, పళ్ళు పార్ట్ డిజైన్ అనేది రిచ్గా వీవింగ్ వస్తుందండి. Without blouse sarees. Saree cost 450 ఫ్రీ షిప్పింగ్ అండి. అయితే వీడియోలో మనం నియర్లీ 90 శారీస్ వరకు చూడబోతున్నామండి. 90 శారీస్ వరకు చూడబోతున్నాము. ఇవన్నీ కూడా మినిమం ఏవైనా కానీ 2 శారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుందండి, సింగిల్ శారీ అయితే కాదు. 450 ఫ్రీ షిప్పింగ్ అండి. సింగిల్ శారీ అయితే బుక్ అవ్వదు, మినిమం 2 శారీస్ పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. ఈ శారీ ఒక కలర్ అండి. కలరు మనకి ఇది ఒక different shade, rare colour combination, చాలా బాగుంది. బోర్డర్స్ ఇలా కాంట్రాస్ట్ వచ్చేసి పళ్ళు పార్ట్ ఇలా వీవింగ్ ఉంటుంది. ఈ శారీ మిల్కీ వైట్ అండి, మిల్కీ వైట్ కలర్ శారీ. మిడిల్లో డిజైన్ అనేది బూటా స్టైల్ వీవింగ్ వస్తుంది. బోర్డర్ పార్ట్, పళ్ళు పార్ట్ అనేది వీవింగ్ ఉంటుంది. ఇదంతా వీవింగ్ ప్రాసెస్ అండి, ప్రింట్ కాదు. ఈ శారీ మంచి మస్టర్డ్ ఎల్లో కలర్ శారీకి బోర్డర్స్ ఇలా లైన్స్ టైప్ బోర్డర్స్ వీవింగ్ వచ్చాయండి. పళ్ళు పార్ట్ కూడా ఇలా డిజైన్ వీవింగ్ వస్తుంది. ఈ శారీ క్రీమ్ కలర్ అండి, ఈ కలర్ చాలా బాగుంది. బోర్డర్స్ ఏమో ఎల్లో కలర్లో కాంట్రాస్ట్, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. మంచి మెంతెల్లో కలర్ అండి. ఇందులో కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయి. అయితే మాదొక రిక్వెస్ట్ అండి, మీకు ఎగ్జాక్ట్గా ఏ శారీ కావాలో ఆ శారీసే స్క్రీన్ షాట్ పెట్టండి. 2-3 sarees, 4 sarees use అవసరమైనా కానీ 10 శారీస్ అలా పెట్టొద్దు, ఎందుకంటే నెక్స్ట్ ఇంకొక కస్టమర్కి అవైలబిలిటీ చెప్పడానికి ఉంటుంది. మళ్ళీ తీసుకుంటారేమో అని నెక్స్ట్ ఇంకొకరు అడిగినా కానీ మేము అవైలబిలిటీ చెప్పలేకపోతున్నాము, అన్నీ సింగిల్ కలర్స్ కాబట్టి. అదే మనకి 3-4 కలర్స్ చార్టు సెట్స్ ఉంటే ఈజీగా ఓకే చెప్పొచ్చు, నెక్స్ట్ ఇంకొకరికి అవకాశం ఇచ్చినట్లు ఉంటుంది. Not available చెప్పాల్సి వస్తుందండి. అందుకని మీకు ఏ శారీ కావాలో ఆ శారీనే స్క్రీన్ షాట్ పెట్టండి ప్లీజ్. ఈ saree checks pattern, borders green షేడ్లో ఉంటాయి. ఇది ఒక డిజైన్ అండి, డిజైన్ చాలా బాగుంది. వీవింగ్లో మిడిల్లో బుటా స్టైల్, బోర్డర్స్ టెంపుల్ టైప్ వచ్చాయి. పళ్ళు రిచ్ పళ్ళు వీవింగ్ ఉంటుంది. 3 స్టెప్స్ అండి శారీ ఓవరాల్గా 3 స్టెప్స్. మిడిల్ పార్ట్ ఏమో లైట్ డార్క్ కలర్ వచ్చేసి బోర్డర్స్ ఏమో లైట్ షేడ్ తోటి వచ్చాయి. బోర్డర్ ఎడ్జ్ని మనకి పోచంపల్లి వీవింగ్ అండి ఇది పళ్ళు పార్ట్. ఈ శారీ పింక్ కలర్ శారీ అండి, బోర్డర్స్ గ్రీన్ కలర్లో లైన్స్ వచ్చాయి.
మల్టీ కలర్ చెక్స్ ప్యాటర్న్ అండి. Sandal yellow and red colour తోటి చెక్స్ ప్యాటర్న్ వీవింగ్ వస్తుంది. బుటాస్ ఉంటాయి చెక్స్లో. బార్డర్ ఏమో ఏకత్త స్టైల్ వీవింగ్ లైన్స్ ఉంటాయి. పళ్ళు part very very small damages అండి. శారీస్ చాలా బాగున్నాయి. ఇది ఒక డిజైన్ అండి. పళ్ళు పార్ట్ ఏమో ఇలా ఉంటుంది. ఈ శారీ కూడా మనకి 3 స్టెప్స్ టైప్లో ఉందండి. మిడిల్లోనేమో ఎల్లో కలర్ ఉండి అవుట్ సైడ్ వచ్చేసరికి ఇలా red and yellow mixed colour వస్తుంది. బుటాస్ ఇవి వీవింగ్ అండి, చాలా బాగున్నాయి వీవింగ్లో. పళ్ళు పార్ట్. ఈ శారీ కూడా మనకి మల్టీ షేడెడ్ టైప్ శారీ. మిడిల్లో డిజైన్ అనేది ఇలా టెంపుల్ టైప్ వీవింగ్ వస్తుందండి. ఇదంతా వీవింగ్, జరీ బార్డర్స్ వచ్చాయి. పళ్ళు పార్ట్. ఇవన్నీ కూడా ప్యూర్ బెంగాల్ కాటన్లో వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి. శారీ కాస్ట్ కేవలం 450 ఫ్రీ షిప్పింగ్ అండి. అయితే మినిమం 2 శారీస్ పర్చేజ్ చేయాల్సి ఉంటుంది, సింగిల్ శారీ కాదు. లైట్ పీచ్ పింక్లో ఇది ఒక షేడ్ అండి, బాగుంది. ఈ శారీస్ కూడా టెంపుల్ టైప్ డిజైన్ వీవింగ్ వస్తుంది, 2 షేడెడ్. పళ్ళు పార్ట్. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి, కలర్ చాలా బాగుంది. మొత్తం వీవింగ్, ప్రింట్ కాదు వీవింగ్. ఈ శారీ మంచి కలర్ అండి, బాగుంది కలర్ అయితే. కనకాంబరంలోనే ఇది ఒక షేడ్ పింకిష్ కలర్గా ఉంది. బోర్డర్స్ ఇలా జరీ లైన్స్ వచ్చాయి. పళ్ళు పార్ట్. శారీ మంచి మ్యాంగో ఎల్లో కలర్ అండి. మ్యాంగో ఎల్లో కలర్కి మిడిల్లో వైలెట్ అండ్ గ్రీన్ కలర్తో బుటా వీవింగ్, బోర్డర్ పార్ట్ ఇలా లైన్స్ వచ్చాయి. పళ్ళు డిజైన్ ఇలా ఉంటుంది. ఇవి కూడా సింగిల్ కలర్ సింగిల్ డిజైన్ అండి. ఏ షేడ్కి ఆ డిజైన్ డిఫరెంట్ ఉంటుంది. గ్రీన్ కలర్ అండి, చాలా బాగుంది. బార్డర్ ఇలా టెంపుల్ టైప్ వీవింగ్ వచ్చేసి పళ్ళు పార్ట్లో ఇలా కలనేత వీవింగ్ వచ్చినటువంటి కాంట్రాస్ట్ పళ్ళు. శారీ క్రీమ్ కలర్ అండి, మిడిల్లో బుటా వీవింగ్ వస్తుంది బోర్డర్ పార్ట్. ఈ శారీకి పళ్ళు డిజైన్ మంచి డార్క్ మెంతెల్లో కలర్ అండి. మెంతెల్లోనే డార్క్ షేడ్. మిడిల్లో గ్రీన్ కలర్ తోటి బుటాస్, చిన్న చిన్న బుటాస్ వీవింగ్ వచ్చాయి. బోర్డర్ ఎడ్జ్ బోర్డర్ ఇలా కాంట్రాస్ట్ చిన్న వీవింగ్ బోర్డర్ వస్తుంది. పళ్ళు డిజైన్ ఇలా వీవింగ్ ఉంటుంది. కలర్ చాలా బాగుందండి, డార్క్ మెంతెల్లో. Sari pink and green checks pattern weaving వస్తుందండి. ఇవన్నీ కూడా ప్యూర్ బెంగాల్ కాటన్ అండి. పింక్ అండ్ గ్రీన్ చెక్స్ ప్యాటర్న్లో బుటాస్ వీవింగ్ వస్తాయి, జరీ చెక్స్ వీవింగ్. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది.
డార్క్ మస్టర్డ్ ఎల్లో కలర్ శారీకి పళ్ళులో లైన్స్ వచ్చాయి. మిడిల్లోనేమో ఇలా డిజైన్ బుటాస్ వీవింగ్ ఉంటుంది. ఈ డిజైన్ చూసినట్లయితే ఆరెంజ్ కలర్లోనండి, చాలా బాగుంది. ఒక హాఫ్ ఏమో ఇలా స్ట్రైట్ లైన్స్ టైప్ వీవింగ్ వచ్చాయి. ఒక హాఫ్లో మొత్తం ఇలా ఇక్కత్ స్టైల్ ప్యాటర్న్ వీవింగ్ వస్తుందండి. డిజైన్ టూ డిజైన్స్ వచ్చాయి శారీలో. ఒక హాఫ్ ఒక డిజైన్, ఒక హాఫ్ ఇంకో డిజైన్. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. వీట్ కలర్ అండి. మిడిల్లో బుటాస్ వచ్చాయి. పళ్ళు పార్ట్ డిజైన్ అనేది ఇలా ఉంటుంది. ఈ శారీ ప్యారెట్ గ్రీన్. ప్యారెట్ గ్రీన్లో కూడా మంచి నియాన్ గ్రీన్ కలర్. మిడిల్లో బుటాస్ వచ్చాయి. పళ్ళు పార్ట్ డిజైన్ అనేది ఇలా డిఫరెంట్ వీవింగ్ ఉంటుంది. మిల్కీ వైట్ కలర్ అండి. కలర్ చాలా బాగుంది. బార్డర్స్ కంప్లీట్గా కాంట్రాస్ట్ తోటి ఇలా ఉన్నాయి. మిడిల్లో బార్డర్ ఏ కలర్ ఉందో అదే కలర్తో ఇలా డిజైన్ వీవింగ్ ఉంటుంది. ఈ శారీకి పళ్ళు పార్ట్ ఇలా డిజైన్ ఉంటుంది. వాటర్ బ్లూ కలర్ అండి, బాగుంది కలర్ అయితే. లైట్ బ్లూ కలర్ శారీ. మిడిల్లో బుటా డిజైన్ వీవింగ్ వస్తుంది. ఈ శారీ ఒక మోడల్ అండి. డిజైన్ చాలా బాగుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా ఈ డిజైన్ అనేది వీవింగ్ అండి. మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుంది ఇలా. పళ్ళు part sari light fancy colour అండి. ఊదా కలర్ అంటాం కదా, ఆ షేడ్. లైట్, చాలా లైట్ బుటా వీవింగ్ వస్తుంది. పళ్ళు పార్ట్ కూడా ఇలా వీవింగ్ బుటాస్ వస్తాయి. మంచి మిల్కీ వైట్ కలర్ అండి, ప్యూర్ వైట్, మిల్కీ వైట్. ఈ శారీకి లక్స్ గ్రీన్ కలర్లో బార్డర్స్ వచ్చాయి. మిడిల్లో బుటా. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. Yellow, mango yellow, mustard yellow, orange, అట్లా light and dark matching. Yellow మ్యాచింగ్లో multi shades. Cream colour sari అండి. మిడిల్ పార్ట్లో డిజైన్ బుటాస్ ఇలా వీవింగ్ వస్తాయి. బార్డర్ ఏమో ఇలా స్మాల్ బార్డర్ ఉంటుంది. పళ్ళు డిజైన్ ఇలా హెవీగా వీవింగ్ వస్తుంది పళ్ళు. ఈ శారీ ఏమో మంచి ఎల్లో అండి, లెమన్ ఎల్లో కలర్. డిజైన్ చాలా బాగుంది. మిడిల్లో డిజైన్ ఇలా వీవింగ్ ఉంటుంది. బోర్డర్స్ ఏమో పోచంపల్లి స్టైల్ వీవింగ్ బోర్డర్స్. పళ్ళు పార్ట్లో పోచంపల్లి స్టైల్ లైన్స్ బుటాస్ వచ్చాయండి. చాలా బాగుంది డిజైన్. ఇది ఒక ఫ్యాన్సీ కలర్ అండి. డిజైన్ చాలా డిఫరెంట్గా ఉంది. పళ్ళు పార్ట్.
ఈ శారీ గ్రీన్ అండి, పచ్చి మామిడికాయ కలర్ అంటాం కదా, ఆ షేడ్. గ్రీన్లో ఇది ఒక షేడ్. బోర్డర్స్ మల్టీ షేడెడ్ తోటి లైన్స్ వచ్చాయండి. మల్టీ షేడెడ్ తోటి లైన్స్ వచ్చాయి. లైట్గా ఉందండి కలరు, ఫ్యాన్సీగా. బోర్డర్స్ ఇలా మల్టీ షేడెడ్ లైన్స్. పళ్ళు పార్ట్ పింక్ అండి, లైట్ బేబీ పింక్ కలర్. మిడిల్లో ఇలా డిజైన్ వీవింగ్ అండి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి స్మాల్ డ్యామేజ్ ఉన్నటువంటి ప్యూర్ బెంగాల్ కాటన్ sarees అండి. Saree cost 450 ఫ్రీ షిప్పింగ్. మినిమం 2 sarees అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. ఈ శారీ బ్లాక్ అండి, డిజైన్ కూడా చాలా బాగుంది. ఇది వీవింగ్ బుట్ట అండి బ్లాక్లో. పళ్ళు పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది. బుట్ట డిజైన్ అనేది లోపలికి వెళ్ళే కొద్దీ ప్రతి శారీకి గ్యాప్ ఉంటుందండి. ఇదంతా వీవింగ్, ప్రింట్ కాదు. Black colour. ఈ శారీ లైట్ లెవెండర్ అండి. లెవెండర్లోనే లైట్ షేడ్, నియర్లీ వైట్ అనిపిస్తుంది కానీ వైట్ కాదు, లైట్ లెవెండర్. చాలా క్లాసీగా ఉంది. జరీ వీవింగ్ బోర్డర్స్ కాంట్రాస్ట్. పళ్ళు పార్ట్ సీ గ్రీన్ కలర్ అండి, light fancy sea green colour. మిడిల్లో డిజైన్ అనేది ఇలా క్రాస్ టైప్లో డిజైన్ ఉంటుంది. బోర్డర్స్ మల్టీ కలర్. పళ్ళు పార్ట్ ప్యూర్ రెడ్ అండి, బాగుంది కలర్ అయితే, మంచి red colour saree. Shoulder part ఇలా చిన్న బోర్డర్, బాటమ్ వచ్చేసరికి స్కర్ట్ బోర్డర్ టైప్లో డిజైన్ అనేది మల్టీ లైన్స్ వీవింగ్ వస్తుంది. పళ్ళు పార్ట్. ఈ శారీస్లో ఉన్నవన్నీ కూడా మొత్తం ఓవరాల్గా వీవింగ్ అండి, ప్రింట్ కాదు. Lemon green colour, lemonish green, మంచి మిల్కీ వైట్ కలర్ అండి. కలర్ చాలా బాగుంది. మిల్కీ వైట్ కలర్ శారీకి ప్యూర్ బెంగాల్ కాటన్లో రెడ్ కలర్ బార్డర్స్. పళ్ళు. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. బోర్డర్స్ గ్రీన్ షేడ్లో కాంట్రాస్ట్ వచ్చాయి. పళ్ళు పార్ట్ ఏమో ఇలా ఉంటుంది లైన్స్ తోటి. క్రీమ్ కలర్ అండి, లైట్ క్రీమ్ కలర్ శారీ. మిడిల్లో బుటాస్, బోర్డర్స్ ఇలా ఉంటాయి. పళ్ళు పార్ట్ అనేది ఇలా డిజైన్ వీవింగ్ వస్తుంది. ఈ శారీ కనకాంబరం కలర్ అండి. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. మంచి కనకాంబరం కలర్ శారీ. పళ్ళు పార్ట్లో ఇలా లైన్స్ ఉంటాయి. ఈ కలర్ అయితే రూబీ పింక్ అండి. రూబీ పింక్ అంటే మనకి పింక్ లెవెండర్ మిక్స్డ్ కలర్ వస్తుంది. పింక్ కాదు లెవెండర్ కాకుండా మిక్స్డ్ రూబీ పింక్, చాలా బాగుంటుంది కలర్. పళ్ళు పార్ట్ ఇలా డైమండ్ టైప్లో డిజైన్ వీవింగ్.
ఇది ఒక కలర్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. ఇవన్నీ కూడా మనకి చాలా లీస్ట్ ప్రైస్లోనండి. ఇట్లాంటి వీడియోస్ ఏవి మిస్ కాకుండా ఉండాలి అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం ఛానల్ చూసినా లేకపోతే ఇప్పటివరకు మీకు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ వస్తుంది. అలానే వాట్సాప్ గ్రూప్స్ అండి, వీడియో కింద లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాము. వీడియో చూసే టైం లేని వారు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయినా కానీ ఈజీగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఫొటోస్ సెండ్ చేస్తూ ఉంటాం కాబట్టి. కలర్ బాగుందండి, క్రీమ్ కలర్. పళ్ళు పార్ట్లో జరీ లైన్స్ వచ్చాయండి శారీకి. ఎడ్జ్న జరీ వీవింగ్ బార్డర్. ఇదంతా బార్డర్లో కూడా బుట్ట అనేది ప్రింట్ కాకుండా ఇట్లా వీవింగ్ వస్తుందండి. ఇవన్నీ కూడా మనకి యాక్చువల్గా అయితే బయట మార్కెట్లో 750 వరకు సేల్ చేస్తారు ఈ రేంజ్ శారీస్. ఈ ఫ్యాబ్రిక్ ఈ క్వాలిటీ ఉన్నవి ఏంటంటే ఎక్కడో చోట స్మాల్ డ్యామేజ్, చాలా స్మాల్ ఉంటుందండి. మీరు పర్టికులర్గా చూస్తేనే, అబ్జర్వ్ చేస్తేనే అర్థమవుతుంది డ్యామేజ్ ఉందని. అలా ఉండడం వలన మనకి ఇలా చాలా లీస్ట్ ప్రైస్లో కేవలం 450 ఫ్రీ షిప్పింగ్. మినిమం 2 sarees అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుందండి ఫ్రీ షిప్పింగ్ తోటి. బ్లాక్ కలర్ శారీ అండి, మిడిల్లో డిజైన్ ఇలా బుటాస్ గ్యాప్ తోటి వస్తాయి, లోపల ఇలా ఉంటుందండి. పళ్ళు పార్ట్ కూడా చాలా బాగుంది. ఇట్లా డిజైన్ పళ్ళులో ఇలా డిజైన్ బాగుందండి. ఈ శారీ ఒక colour combination, design Pochampally style అండి, చాలా బాగుంది. మంచి మంచి డిజైన్స్ అండి, మంచి హెవీ టైప్లో ఉన్నాయి పళ్ళు పార్ట్. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి, మిడిల్లో డిజైన్ ఇలా ఉంటుంది. పళ్ళు పార్ట్ మొత్తం వీవింగ్ ప్రాసెస్ అండి, ప్రింట్ అయితే కాదు. మనకి కేవలం చాలా least price 450 free shipping. Minimum 2 sarees అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. ఇది ఒక కలర్ కాంబినేషన్, పళ్ళు పార్ట్. ఈ శారీ చందనం కలర్ అండి, ఆరెంజ్ కాదు, చందనం కలర్. చెక్స్ ప్యాటర్న్ అండి, రెడ్ అండ్ వైట్తో చెక్స్ ప్యాటర్న్ వీవింగ్ వస్తుంది శారీకి పళ్ళు. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. కలరు మిడిల్లో ఒక షేడ్ అండి, ఇది ఒక షేడ్, కొంచెం డిఫరెంట్ ఉంటుంది షేడ్స్. పళ్ళు పార్ట్. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి, పింక్ కలర్, మల్టీ షేడెడ్ తోటి వచ్చింది శారీ. పళ్ళు పార్ట్.
మంచి లక్స్ గ్రీన్ కలర్ చాలా బాగుంది. Lux green colour saree weaving వస్తుందండి. ఇలా పళ్ళు పార్ట్ ఇలా వీవింగ్ ఉంటుంది. చాలా బాగుందండి. మంచి మస్టర్డ్ ఎల్లోకి బోర్డర్స్ ఇలా బ్లాక్ కలర్లో జరీ లైన్స్ వచ్చాయండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. పళ్ళు పార్ట్ శారీ అయితే పోచంపల్లి మల్టీ కలర్ చెక్స్ మనకి చాలా రిచ్గా ఉందండి శారీ. ఇలా ఆల్ ఓవర్ ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, మీరు ఖచ్చితంగా మీకు కావాల్సిన శారీనే స్క్రీన్ షాట్ పెట్టండి. ఎందుకంటే ఎక్కువ 2, 3 sarees, 4 sarees అయినా కానీ కొంతమంది 10 శారీస్ వరకు పెడుతున్నారు. అలా పెట్టొద్దండి. ఎందుకంటే అవి మీకు అవైలబిలిటీ చెప్పిన తర్వాత ఇంకొక కస్టమర్కి అన్నీ సింగిల్సే కాబట్టి, అదే మనకి 4-5 సెట్స్ ఉంటే అందరికీ అవైలబిలిటీ చెప్పుకోవచ్చు. కాకపోతే చాలామంది అడుగుతూ ఉంటారు కాబట్టి మెసేజ్కి రిప్లై ఇవ్వలేకపోతున్నాము. నెక్స్ట్ వారికి అవైలబిలిటీ చెప్పాలి అంటే మీరు కొంచెం కన్ఫర్మ్ చేస్తే వెంటనే వేరే వాళ్ళకి చెప్పడానికి ఉంటుంది. అందువలన మీకు ఎగ్జాక్ట్గా ఏ శారీస్ కావాలో ఆ శారీసే పిక్స్ పెట్టండి. ఇది ఒక డిజైన్ అండి, చాలా బాగుంది. పోచంపల్లి వీవింగ్ వచ్చేసి pink and green colour combination. Designs అన్నీ చాలా బాగున్నాయండి. ఈ ఒక్కసారి ప్రింట్ వచ్చిందండి. ఇది ఈ డిజైన్ వీవింగ్, ఈ బుటాస్ వీవింగేనండి. ఈ డైమండ్ టైప్ డిజైన్ వచ్చింది చూడండి, ఇది మాత్రమే ప్రింట్ ఉంటుంది. ఇది ఒకటే ప్రింట్ వచ్చింది డిఫరెంట్గా. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. పళ్ళు పార్ట్ ఇది వీవింగ్, ఇంకా ఇవన్నీ కూడా వీవింగేనండి. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్, పళ్ళు పార్ట్ వచ్చేసి ఇలా వీవింగ్ వస్తుంది. ప్యూర్ బెంగాల్ కాటన్ అంటే చాలా మంది లైక్ చేస్తారండి. క్వాలిటీ కానీ చాలా బెస్ట్ ఉంది. ఇది ఒక డిజైన్ అండి. ఇది కలర్ కూడా స్కై బ్లూలో light shade, ash grey colour అనొచ్చు, వైట్ కాదు. ఈ శారీ ఒక కలర్ అండి. బోర్డర్ బ్రాడ్ బోర్డర్స్ వచ్చాయి ఈ శారీకి. Lemon green, green yellow mixed colour అండి. నిమ్మపండు ఎల్లో గ్రీన్. పళ్ళు పార్టీలా రిచ్గా వీవింగ్ వస్తుంది. చాలా బాగుందండి డిజైన్, కలర్ కూడా బాగుంది. రెడ్ కలర్ శారీ అండి, మంచి చెర్రీ రెడ్ కలర్, బోర్డర్స్ ఏమో ఇలా గ్రీన్ కలర్లో లైన్స్ వచ్చాయి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీ లైట్ ఎల్లో అండి, చాలా క్లాసీగా ఉంది. ఇది వీవింగ్ అండి, ప్రింట్ కాదు, అన్ని వీవింగేను. ఓన్లీ వన్ శారీ చెప్పాను కదా, ఆ ఒక్కటే, అది కూడా వీవింగ్ ఉంది ప్లస్ ప్రింట్ రెండు వచ్చాయి ఆ ఒక్క శారీకి. మిగతావన్నీ కూడా వీవింగ్ శారీస్. మంచి బేబీ పింక్ కలర్ అండి, చాలా క్లాసీగా ఉన్నాయి శారీస్.
ఈ శారీ కూడా వీవింగ్ అండి, చాలా గ్రాండ్గా ఉంది. పళ్ళు పార్ట్ మంచి మస్టర్డ్ ఎల్లో, మెంత్ ఎల్లో అండి, మెంత్ కలర్. ఇది వీవింగ్. ఈ శారీ ఫ్యాన్సీ ఎల్లో అండి, fancy yellow colour, orange colour, మిడిల్లో డిజైన్ వీవింగ్, బార్డర్స్ కూడా చాలా బాగున్నాయండి. పళ్ళు పార్ట్ అన్నీ కూడా ప్యూర్ బెంగాల్ కాటన్లో వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్, బార్డర్లో బుట్టా వీవింగ్ వచ్చేసి అదే డిజైన్ పళ్ళులో కూడా వీవింగ్ ఉంటుంది. లెమన్ ఎల్లో కలర్ అండి, borders red colour contrast. Green అండి, బాగుంది. పోచంపల్లి బార్డర్స్ వచ్చాయి. పళ్ళు పార్ట్ మ్యాంగో ఎల్లోకి రెడ్ కలర్ బార్డర్స్ అండి, మిడిల్లో బుటా వీవింగ్ ఉంటుంది. పళ్ళులో ఇలా లైన్స్ వస్తాయి. ఈ శారీ ఒక డిజైన్ అండి, మిడిల్లో కలనేత వీవింగ్, ఇలా ఎడ్జ్న మనకి కొంచెం లైన్స్ టైప్ ఉండి పోచంపల్లి వీవింగ్ బార్డర్ వస్తుందండి. పళ్ళులో ఇలా వీవింగ్ లైన్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా ప్యూర్ బెంగాల్ కాటన్లో వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి. ఎక్కడో చోట స్మాల్ డ్యామేజ్ అనేది ఉంటుంది. శారీ కాస్ట్ మనకి కేవలం 450 ఫ్రీ షిప్పింగ్ అండి. మినిమం 2 శారీస్ అయితేనే ఓకే అండి. 2 శారీస్ పర్చేజ్ చేయాల్సి ఉంటుంది, సింగిల్ శారీ కాదు.